శత్రువులు మన చేతికి దొరికితే మనం ఏం చేయాలా అమ్మా? శత్రువులు మన చేతికి దొరికితే మనం ఏం చేయాలా? ఏదో ఒక రకంగా వారికి దెబ్బ కొట్టాలా, ఏదో ఒక రకంగా వారికి తగిన శాస్తి చేయాలా. ఇది ప్రియులరా లోకస్తుల యొక్క హృదయము. కానీ ప్రియులరా, నిజమైన క్రైస్తవుల యొక్క హృదయం ఎటువంటిది అంటే, ఒకవేళ శత్రువులు తమ చేతికి దొరికినా కూడా ప్రియులరా, అట్టి శత్రువులను నిజమైన క్రైస్తవులు ఏం చేస్తారంటే ఆశీర్వదించి పంపించి వేస్తారు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా. నిజమైన క్రైస్తవ విశ్వాసి ఒకవేళ తనకు మరి ఎదుటివాడు శత్రువుగా ఉన్నా, ఎదుటివాడు తన కీడు కోరుకుంటున్నా, ఎదుటివాడు బాహ్యంగానే తనకు కీడు చేయుచున్నా, నిజమైన క్రైస్తవ విశ్వాసి ఏం చేస్తాడంటే అటువంటి శత్రువు తన చేతికి దొరికినా కూడా అతడిని దీవించి ఆశీర్వదించి విడిచిపెడతాడు. ప్రియులరా చదువుదా రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 21వ వచనం నుండి చూద్దామండి.
అంతటా ఇశ్రాయేలు రాజు వారిని పారచూచి, నాయనా, వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడుగగా, అతడు, నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా?
అంతటా ఇజ్రాయేలు రాజు వారిని పారజూచి, నాయన వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడుగగా, అతడు, నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా?
వారికి భోజనము పెట్టించి
వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తరువాత
వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమానుని యొద్దకు
వారు తమ యజమాని యొద్దకు వెల్లుదురని చెప్పెను.
వెళ్ళుదురని చెప్పెను.
దేవుని నామము స్తోత్రం. హల్లెలూయా. 23వ వచనము కూడా చూద్దామండి. అతడు వారి కొరకు
విస్తారమైన భోజన పదార్థములను
విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమాని యొద్దకు పోయిరి.
సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని యొద్దకు పోయిరి. అప్పటి నుండి సిరియానుల దండువారు ఇశ్రాయేలు దేశంలోనికి వచ్చుట మానిపోయెను.
అప్పటి నుండి సిరియానుల దండువారు ఇజ్రాయేలు దేశములోనికి వచ్చుట మానిపోయెను. దేవుని నామము స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ చూడండి, ఒక చక్కని మాట మనం అందరము కూడా చూస్తూ ఉన్నా. ప్రియులారా, మరి ఇజ్రాయేలులకు అసలు బలము ఎక్కడ నుండి ఉన్నది? అసలు ఇజ్రాయేలులకు బలము ఎవరి చేతిలోను ఉన్నది అని చెప్పి ప్రియులారా, శత్రువులైన వారు కొనుగొనినప్పుడు ప్రియులారా, వారు తెలుసుకున్నది ఏమై ఉన్నది అంటే, ఇజ్రాయేలులలో ఒక ప్రవక్త ఉన్నాడు. దేవుని నామము స్తోత్రం. ఒకవేళ ఆ ప్రవక్తను గనక మనం చంపేస్తే అసలు ఆ రాజుకి బలం ఉండదు, ఇక ఆ సైన్యానికి కూడా బలం ఉండదని చెప్పి వారు తెలుసుకుని ప్రియులారా వారు ఎవరి దగ్గరికి వచ్చారు అంటే ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరకు వారు వచ్చినట్లు మనము చూస్తా ఉన్నాం. మంచిది, ఎలీషా దగ్గరికి వారు వచ్చారు. ప్రియులారా, ఎలీషా దగ్గరికి వారు రాగానే ఎలీషా యొక్క సేవకుడు లోపలికి వచ్చి, నా ఏలినవాడా, ఇదిగో మన గృహము చుట్టూరు కూడా శత్రువులు అన్నవారు మనలను చుట్టుముట్టి వేసి ఉన్నారు, అయ్యో మనము ఎలాగ తప్పించుకోగలమని చెప్పి ప్రియులారా ఎంతో కూడా కలవరము పడుతూ ఉన్నప్పుడు ప్రియులారా గమనించండి, 16వ వచనములో ఎలీషా అంటున్నాడు, అతడు భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి.
అతడు భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి
దేవుని నామము స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా చూడండి, ఎప్పుడైతే అతడు భయపడతా ఉన్నాడో ప్రియులారా ఇక్కడ ఎలీషా అక్కడ ఆ సేవకునికి ఒక అభయమునిస్తా ఉన్నాడు. ఇదిగో చూడడానికి నీవు నేనే ఉండి ఉండవచ్చు, కానీ మన పక్షమున అధికులుగా ఉన్నారు, వారికంటే అధికమైన వారు మన పక్షమున యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉన్నారని చెప్పి ప్రియులారా చూడండి, ప్రియులారా అక్కడ మరి ఎలీషా ప్రార్థన చేస్తా ఉన్నాడు.
యెహోవా
ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, యెహోవా
వీడు చూచినట్లు.
వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసెను.
వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చెయ్యగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసెను.
గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవుని నామము స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఎలీషా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఆ సేవకుని యొక్క కళ్ళు తెరవబడ్డాయి. ప్రియులారా, ఆ కళ్ళు తెరవబడిన తరువాత ఆ సేవకుడు చూసినది ఏమై ఉన్నది అంటే అగ్ని గుర్రముల చేత రథముల చేత ఆ స్థలమంతయు కూడా నింపబడి ఉండుట ఆ సేవకుడు చూసినట్లు మనము చూస్తా ఉన్నా. ప్రియులారా గమనించండి, దేవుని యొక్క కార్యములు ఎంత గొప్పగా ఎంత అమోఘముగా ఉంటాయి అంటే ప్రియులారా ఎవరు ఆ కార్యములను చూడగలరు అంటే ఎవరైతే ఆయనను విశ్వసించగలరు, ఎవరైతే ఆయనను నమ్మగలరో అటువంటి వారు మాత్రమే ఆయన కార్యములను చూడగలరు. ప్రియులారా, ఇప్పుడు ఈ సేవకుని యొక్క కళ్ళు తెరవబడిన తరువాత అతడు చూస్తూ ఉన్నాడు. అగ్ని గుర్రములు అగ్ని రథములన్నీ కూడా వారి చుట్టూరు ఉండుట ప్రియులరా అతడు చూచినప్పుడు ప్రియులరా గమనించినట్లయితే ఎలీషా ప్రార్థన చేస్తా ఉన్నారు. చూడండి 18వ వచనంలోకి రండి.
ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వముతో మొత్తమని యెహోవాను వేడుకొనగా, ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున
ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వముతో మొత్తముని యెహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వముతో మోత్తేను.
వారిని అంధత్వముతో మొత్తెను.
దేవుని నామము స్తోత్రం. ఇప్పుడు చూద్దాం ప్రియులరా, ఇక్కడ ఎలీషా పక్షమున దేవుని యొక్క సైన్యం ఉన్నది. ప్రియులరా, శత్రువులు వచ్చారు. కానీ ప్రియులరా, శత్రువులకు దేవుడు ఏం కలగజేశాడంట? అంధత్వము కలగజేశాడంట. అంటే ప్రియులరా, వారు ఇక ఏమీ కూడా చూడలేకపోతున్నారు. దేవుని నామము స్తోత్రం, హల్లెలూయా. ఇక వారు ఏది కూడా చూడలేకపోతున్నారు ప్రియులరా. మరి అటువంటి స్థితిలో ప్రియులరా, అంధత్వముతో నిండి ఉన్న వారిని ఎలీషా చంపేయచ్చు కదా అక్కడ. అమ్మా చంపచ్చా? చంపేయచ్చు, కావాలంటే చంపేయచ్చు. ఒకవేళ దేవుని యొక్క హృదయము ఎలీషాలో లేకపోతే, ఒకవేళ ఎలీషా దేవుని చిత్త ప్రకారము నడుచుకొనకపోతే తప్పక ఎలీషా అక్కడ ఏం చేయగలడు? ఆ అంధత్వముతో చూడలేని స్థితిలో ఉన్న వారిని ఎలీషా తన సేవకులు తప్పక అక్కడ చంపివేయవచ్చు. కానీ ప్రియులరా గమనించండి, ఎలీషా మాత్రము అలాగ చెయ్యకుండా వారిని ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు?
అప్పుడు ఎలీషా, ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదుకువాని యొద్దకు
అప్పుడు ఎలీషా, ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదుకువాని యొద్దకు మిమ్మును తీసుకుని పోదునని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను.
మిమ్మును తీసుకుని పోదునని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను.
చాలండి ప్రియులరా చూడండి, ఇప్పుడు షోమ్రోను పట్టణములో ఎవరున్నారంటే ప్రియులరా అక్కడ ఇశ్రాయేలీయుల రాజు ఉన్నాడు. ప్రియులరా ఆ రాజు దగ్గరకు వీరిని తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళిన తరువాత ప్రియులరా, శత్రువులను చూచిన ఆ రాజు ప్రవక్తతో ఏమంటున్నాడంటే, ఇదిగో నేను వారిని కొట్టుదనా అని ఎలీషాను అడుగగా వారిని పార చూచాడు. పారను చూచి ఇదిగో శత్రువులు నా చేతికి దొరికారు కదా అని చెప్పి ప్రియులరా వెంటనే అక్కడ రాజు ఫాస్ట్ అయిపోవట్లేదు. ఆ రాజు ఏం చేస్తున్నాడు? అక్కడ ఎవరు ఏ దైవ సేవకుడైతే ఆ శత్రువులను తన దగ్గరకు తీసుకుని వచ్చాడో, ఏ ప్రవక్త అయితే మరి ఆ శత్రువులను తన దగ్గరకు తీసుకుని వచ్చాడో వారిని ఆయనను అడుగుతా ఉన్నాడు, ఎలీషాను అడుగుతా ఉన్నాడు, వీరిని నేను కొట్టుదనా కొట్టుదనా అంటే ప్రియులరా చూడండి, ఎలీషా అక్కడ ఏమంటున్నాడంటే, నీవు వీరిని కొట్టవద్దు, నీవు వీరిని కొట్టవద్దు.
నీవు వీరిని కొట్టవద్దు, కొట్టవద్దు, కొట్టవద్దు.
కానీ ప్రియులరా చూడండి, శత్రువులు వచ్చినా కూడా ప్రియులరా, శత్రువులు తన చేతికి చిక్కినా కూడా ప్రియులరా, దేవుని హృదయము కలిగిన ఎలీషా, దేవుని యొక్క ఆత్మ కలిగిన ఎలీషా ప్రియులరా, వారికి చక్కగా వారికి అక్కడ ఏం ఏర్పాటు చేశాడంట?
భోజనం పెట్టించి
భోజనము పెట్టించి. దేవుని నామము స్తోత్రం. మామూలు భోజనము కాదండి, అక్కడ వ్రాయబడి ఉన్న మాట విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానిని యొద్దకు పోయిరి.
భోజన రాజు పోయిరి.
హల్లెలూయా. తమ యజమానుని దగ్గరకు పోయిరి. ప్రియులరా, దేవుని దృష్టిలో మేలు చేయువాడు అనగా ఎవరై ఉన్నారంటే శత్రువులకు మంచి చేయువాడు.